చేసి ఎగ్జాస్ట్ చేసుకోండి. ఆప్షన్ ఎగ్జాస్ట్ చేసుకుంటే ఆ, ఎక్కువ కన్స్ట్రక్షన్ చేస్తే మీ దగ్గర నుండి నెక్స్ట్ అయినా డిమాండ్ రాదు. ఏదో ఒక రోజు మీరే వార్డ్ ఆఫీసరు, మీరే కట్టియాలి. మీ ఊ- డివిజన్లో ఉన్న అందరూ అర్హులకు అయ్యేదాకా ఈ స్కీమ్ ఆగదు. చేయండి, లోకల్ వాట్సాప్ గ్రూపులలో సర్క్యులేట్ చేయండి. వెళ్ళిన కాడ మాట్లాడండి జనాలతో. మాట్లాడితే మీకు వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా ఒపీనియన్ చెప్తూ ఉంటారు. ఇంకెవరైనా అర్హులు ఉన్నారా అంటే చెప్తారు. ఆ, ఎవరైనా కావాలని పక్కకు పెట్టిన అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇష్టం లేదు నేను పక్కెట్టినా అనుకోండి, నాతోనే మీరు మాట్లాడండి. ఏమన్నంటే మనకు ఫోటోలే శాంక్షన్ రాలేదు, పోటీయే లేదు, మనమే అడుగుతున్నాము, అలాంటప్పుడు అలాంటి పక్కకు పెట్టుడు ఎందుకని మాట్లాడి కన్విన్స్ చేసి తీసుకోండి. లేదంటే కమిషనర్కి చెప్పండి. అది కూడా కాదు అని అంటే ఎలిజిబుల్ ఉన్నారు but so and so problem ఉందని నాకైనా చెప్పండి. సో ఇవి నాలుగు టాపిక్స్. దీని గురించి ఆ, మనము వార్డు వారు వెళ్దామా? Otherwise subject.
Ward number twenty తీసుకున్నాం సార్ ఒక హెల్త్ అందులో హౌస్ హోల్డ్స్ లెవెన్ ట్వంటీ ఉన్నాయి సార్.